సీనియర్ నటుడు హాస్య బ్రహ్మ bramanandam ఈ మధ్య సినిమాలు తగ్గించేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎంతో నచ్చితే కానీ సినిమాలు చేయట్లేదు, పాత్రలను ఎంచుకోవటం లేదు. చివరిగా కీడాకోలా చిత్రంలో లెంతీ రోల్లో కనిపించారు. ఇక ఇప్పుడు మరో సినిమాను ఒప్పుకున్నట్లుగా తెలుస్తోంది. రాజశ్యామల బ్యానర్పై తెరకెక్కుతున్న రెండో ప్రాజెక్ట్ Mahendragiri Varahi. ఈ చిత్ర గ్లిమ్స్ను ఇటీవల ప్రముఖ దర్శకుడు క్రిష్ విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. sumanth హీరోగా నటిస్తున్న ఈ చిత్రంపై మంచి బజ్ క్రియేట్ అయింది. sumanth ఎప్పుడూ ఏదో ఒక కొత్త పాయింట్తోనే ప్రేక్షకులను పలకరిస్తారన్న సంగతి తెలిసింది. ఈ Mahendragiri Varahi సినిమాలో ఆసక్తికరమైన కథనాలున్నాయని తెలుస్తోంది. తాజాగా ఈ చిత్రంలోని ఇంపార్టెంట్ పాత్రకి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ ముఖ్య పాత్రలో bramanandam కనిపించబోతున్నట్లుగా చిత్ర దర్శకుడు santosh jagarlapudi, నిర్మాత కాలిపు మధు వెల్లడించారు. Mahendragiri Varahi కథ తన పాత్ర బాగా నచ్చడంతో bramanandam ఓకే చెప్పారని తెలుస్తోంది. త్వరలో మొదలు కాబోయే షెడ్యూల్లో bramanandam పాల్గొనబోతున్నారని డైరెక్టర్ santosh jagarlapudi స్పష్టం చేశారు. మహేంద్రగిరిలో కొలువు తీరిన Varahi అమ్మవారి ఆలయం చుట్టూ తిరిగే కథతో ఈ చిత్రం రాబోతోంది. అందుకే సినిమాకు ఆ టైటిల్ని ఫిక్స్ చేశారట. రాజశ్యామల ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై తెరకెక్కుతున్న ఈ సినిమాకు అనూప్ రూబెన్ సంగీతం అందిస్తున్నారు. ఇక sumanth ఈ చిత్రంతో మళ్లీ తన సత్తాను చాటేలా కనిపిస్తున్నారు.